హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ గురు పౌర్ణమి రోజు అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడడం అయితే మర్చిపోకండి. అలా చేయటం వలన నిజంగా బాబా గారు మీ ప్రతి సమస్యని, మీ ప్రతి బాధని పక్కన కూర్చొని అర్థం చేసుకొని మీకు దానికి పరిష్కారం చూపించాలంటూ మీరు ఫీల్ అవుతారు. బాబాగారు మీ పక్కన ఉన్నట్టే మీ ఫీల్ అవుతారు. ఖచ్చితంగా ఇదైతే 100% చెప్పగలను. ఒక్కసారి మనసులో భక్తితో, శ్రద్ధ, సబూరితో ఓం సాయిరామ్ అంటూ వీడియో చూడడం అయితే మొదలుపెట్టండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ గురు పౌర్ణమికి నీకొక అద్భుతమైన మహత్తరమైన కానుక ఇవ్వబోతున్నాను తల్లి. అది కూడా ఎవరికి పడితే వారికి కాదమ్మా, ఎవరికి పడితే వారికి ఈ కానుక, ఈ అదృష్టం కలగదు బిడ్డ. ఎవరికైతే ప్రాప్తం ఉంటుందో, ఎవరి కర్మలైతే తొలగిపోయి ఉంటాయో అలాంటి వారికి మాత్రమే ఈ శుభవార్త వారికి వినబడుతుంది, వారి కంటపడుతుంది. ఎవరికైతే మంచి రోజులు, అమృత గడియలు మొదలయ్యి ఉంటాయో అలాంటి వాళ్ళు మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోయేది వినగలుగుతారు అంటూ ఈ అలాంటి వారికి మాత్రమే ఇది కంటపడుతుంది బిడ్డ. 24 గంటల్లో అక్షరాల 50 లక్షల డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఎంతో శక్తివంతమైన ఈ గురు పౌర్ణమి రోజున ఈ చిన్న పదం 2 సార్లు చెప్పుకో బిడ్డ. వద్దన్న డబ్బు వచ్చి నిన్ను చేరుతుంది. నీ అకౌంట్లో వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది తల్లి. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను అంటూ బాబాగారు అయితే ఈరోజు అంటున్నారండి. మరి బాబాగారి మాటల్లోని అర్థం ఏంటో, అంతరార్థం ఏంటో తెలుసుకోబోయే బిడ్డ, డబ్బు కోసం ఎంతో ఎదురు చూసావు కదా తల్లి. నా జీవితానికి సరిపడా డబ్బు ఉంటే నీలో నా కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా బాబా. ఎటువంటి సమస్యలు లేకుండా బతికే వాళ్ళం కదా బాబా. నేను ఎప్పుడు ఇలా పేదరికంలోనే ఉండిపోవాలా? పుట్టినప్పటి నుండి డబ్బులు లేవు అని పేదరికంలోనే బతుకుతూ వచ్చాను. నేను అలా పేదరికంలోనే బతికాను. రాబోయే రోజుల్లో నా పిల్లలు కూడా అదే పేదరికం, బాధలు, డబ్బుల కోసం వెంపర్లాట, వెతుకులాట ఆపవా తండ్రి? నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ చాలా డబ్బు సంపాదించి రోజు రోజుకి ఎదుగుతూ ఉన్నారు. నేను మాత్రం ఎప్పటికీ ఇలానే పేదరికంలోనే మిగిలిపోవాల్సిందేనా తండ్రి?
డబ్బు సంపాదించే విషయంలో, డబ్బు ఖర్చు పెట్టే విషయంలో నేను ఇది నా తప్పు చేస్తున్నానా తండ్రి అంటూ అడిగావు కదా బిడ్డ. డబ్బు విషయంలో తప్పులు పొరపాట్లు అయితే చాలానే చేశావు బిడ్డ. ఎప్పుడు నేను చెప్పబోయే విషయాలు జాగ్రత్తగా విను బిడ్డ. నేను చెప్పబోయే ఈ వాక్యం చెప్పుకో, డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ముందుగా డబ్బును గౌరవించు, డబ్బు మీద ప్రేమ చూపడం మొదలుపెట్టు. నిన్ను ఎప్పటికీ డబ్బు నిన్ను వదిలిపెట్టిపోదు. డబ్బులను గౌరవించి డబ్బు మీద ప్రేమ చూపటం మొదలుపెట్టు. డబ్బు విషయంలో కొన్ని పదాలను, మాటలను అస్సలు వాడకూడదు బిడ్డ. అలాంటి మాటలు మాట్లాడావంటే డబ్బు ఎప్పుడు కూడా నీ దగ్గరికి రాదు. ఎప్పుడు కూడా సంపాదన మీద మాత్రమే దృష్టి పెట్టు తల్లి. సంపాదన అంటే సంపాదనలో నా అంటే నా సంపాదన మీద మాత్రమే దృష్టి అన్నట్టు పోతుంది. నా సంపాదన నాకు చాలులే అని అనిపిస్తుంది. నా సంపాదన మీద దృష్టి పెడితే చాలు అనిపిస్తుంది. సంపాదన మీద కాకుండా సంపద మీద దృష్టి పెట్టు బిడ్డ. సంపద అంటే దా అంటే అంత అంటే అనంతం, ఎంత సంపాదించినా తరగనిది అని. సంపాదన మీద కాకుండా సంపద మీద దృష్టి పెట్టావంటే నువ్వు త్వరలోనే తప్పక కోటీశ్వర్లు అవు తీరుతావు బిడ్డ. సంపద మీద నమ్మకంతో శ్రద్ధతో ఎప్పుడైతే దృష్టి పెడతావో అప్పుడు నువ్వు తప్పక కోటీశ్వరుడివి అయ్యి తీరుతావు. సంపదను నీ వైపు తిప్పుకోవాలంటే నువ్వు కొన్ని పదాలను వాడటం మానేయాలి బిడ్డ. అదేంటి బాబా, మాటలు మాట్లాడటం మానేస్తే డబ్బు ఎలా వస్తాయి? కోటీశ్వరులు ఎలా అవుతారు తండ్రి, ఎలా అవుతారు బాబా? మాటలు మానేసినంత మాత్రాన డబ్బు వెతుక్కుంటూ వస్తుందా అని సందేహం నీలో కలిగింది కదా బిడ్డ. ఈ కొన్ని మాటలు మాట్లాడడం నువ్వు మానేస్తే తప్పకుండా నిన్ను డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు వద్దన్నా ఆగదు బిడ్డ. నా మాట మీద నమ్మకంతో వినమ్మా. చాలా మంది అప్పుడప్పుడు అంటూ ఉంటారు, డబ్బు ఆ పాపిష్టిది, చాలా చెడ్డది అని. అలా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు బిడ్డ. డబ్బును ఎప్పుడు కూడా అలా తీసి పారేసినట్టు మాట్లాడకూడదు బిడ్డ. ఇక్కడ భార్యాభర్తలు ఉంటారు. ఆ భర్త ఎప్పుడు కూడా భార్యను నువ్వు చెడ్డదానివి, పాపిష్టి దానివి అని తిడుతూ ఉంటే ఆ భార్య భర్తతో ఎలా ఉంటుంది తల్లి? ఆమె కూడా అలానే కోపంగానే మాట్లాడుతుంది. వింటే తిను, లేకపోతే లేదు అని రుసరుసలాడుతుంది, కసురుతుంది, ఇంకా అలుగుతుంది కూడా. కోపంతో అతన్ని భర్తని వదిలేసి వెళ్ళిపోతావు బిడ్డ. కాబట్టి కొన్ని పదాలను వాడటం మానవేయాలి బిడ్డ. అదేంటి బాబా, మాటలు మాట్లాడడం మానేస్తే డబ్బు ఎలా వస్తాయి? కోటీశ్వర్లం ఎలా అవుతారు తండ్రి, ఎలా అవుతారు బాబా? మాటలు మానేసినంత మాత్రాన డబ్బు వెతుక్కుంటూ వస్తుందా అని సందేహం ఇప్పుడు నీలో కలిగింది కదా బిడ్డ. ఈ కొన్ని మాటలు అనటం నువ్వు మానేస్తే తప్పకుండా నిన్ను డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు వద్దన్నా ఆగదు బిడ్డ. నా మాట మీద నమ్మకంతో వినమ్మ. చాలా మంది అప్పుడప్పుడు అంటూ ఉంటారు, డబ్బు పాపిష్టిది, డబ్బు చాలా చెడ్డది అని. అలా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు బిడ్డ. డబ్బును ఎప్పుడు అలా తీసి పడేసినట్టు మాట్లాడకూడదు బిడ్డ. ఇక్కడ భార్యాభర్తలు ఉంటారు. ఆ భర్త ఎప్పుడు కూడా భార్యను నువ్వు చెడ్డదానివి, పాపిష్టిదానివి అంటూ తిడుతూ ఉంటే ఆ భార్య భర్తతో ఎలా ఉంటుంది తల్లి? ఆమె కూడా అలానే కోపంగానే మాట్లాడుతుంది. తింటే తిను, లేకపోతే లేదు అంటూ రుసరుసలాడుతుంది, కసురుతుంది, ఇంకా అలుగుతుంది కూడా. కోపంతో భర్తను వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా భార్యతో ప్రేమగా ఉండటం అలవాటు చేసుకోవాలి. నువ్వు చాలా మంచిదానివి, ఈ ప్రపంచంలోనే ఇలాంటిది లేనే లేదు అని ఆమెను ప్రేమగా మాట్లాడడం మొదలు పెడితే ఆమె కూడా ఆ భర్తను చాలా ప్రేమగా చూసుకుంటుంది, చాలా ప్రేమగా ఉండి వడ్డిస్తుంది కూడా. ఇంకా కొద్దిగా పెట్టుకోండి, ఇంకొంచెం పెట్టుకోండి అంటూ ప్రేమగా బతిమిలాడుతూ తినిపిస్తుంది. ఒక్క క్షణం కూడా భర్తను వదిలి ఉండదు. ఇక్కడ డబ్బు కూడా అంతే బిడ్డ. డబ్బును ఎప్పుడు డబ్బు పాపిష్టిది, చెడ్డది అంటూ అలా మాట్లాడితే డబ్బు రావటం అనేది ఆగిపోతుంది. చిన్నప్పటి నుండి కూడా ఈ అవసరాలను తీర్చే డబ్బును ఎవరైనా తిడితే ఆ డబ్బు నీ దగ్గరకు రాదు తల్లి. వచ్చినా కూడా ఆ వ్యక్తి దగ్గర ఉండకుండా వేగంగా వెళ్ళిపోతుంది. డబ్బు మనుషులని సర్వనాశనం చేస్తుంది అనే మాటకు ఒక మాట. అలా అంటుంటే డబ్బు రాకను పూర్తిగా ఆపేసినట్టే తల్లి. ఇంకా ఈ డబ్బు వల్లే ఇన్ని గొడవలు అంటూ ఉంటారు. ఎప్పుడు కూడా అలా అనకూడదు బిడ్డ. నిజానికి డబ్బు లేకపోవడం వల్లనే ఇన్ని గొడవలు, ఆకలి బాధలు, నిద్రలేని రాత్రులు, పిల్లల ఆకలి ఏడుపులు, తల్లిదండ్రుల అనారోగ్యపు బాధలు, తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, ఇష్టపడింది కొనుక్కోలేక, ఇవన్నీ కూడా డబ్బు లేకపోవడం వలన వచ్చే గొడవలని గుర్తుంచుకోవాలి బిడ్డ.
ఇంకా డబ్బున్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళే అనుకోవడం, డబ్బున్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, డబ్బు లేని వాళ్ళతో కూడా మంచి వాళ్ళు కాదు తల్లి. మంచి చెడులు అనేది అందరిలోనూ ఉంటుంది. మోసం చేసే వాళ్ళ దగ్గరనే డబ్బు ఎక్కువగా ఉంటుంది అంటూ మాట్లాడటం, అలా మాట్లాడితే డబ్బును అవమానించినట్లే, ఒక రకంగా లక్ష్మీదేవిని తము అవమానించినట్లే. అలా ఎప్పుడు కూడా మాట్లాడొద్దు బిడ్డ. నా దగ్గర ఎప్పుడు డబ్బు ఉండదు, ఎంత సంపాదించినా కూడా ఒక రూపాయి కూడా నిలబడదు. అమ్మా నాన్నలు పేదవారు కానీ ఉన్నారు. నేను పుట్టినప్పటి నుండి పేదరికంలోనే పెరుగుతున్నాను. ఇక నా పిల్లలు కూడా అంతే. ఎలాంటి మాటలు అస్సలు మాట్లాడొద్దు బిడ్డ. నీ దగ్గర 10 రూపాయలు ఉన్నా కూడా ఈ 10 రూపాయలు కూడా లేని వారు ఎంతోమంది ఉన్నారు. ఈ 10 రూపాయలే నా దగ్గర ఉంది కదా అంటూ నువ్వు ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి బిడ్డ. ఈరోజు 10 రూపాయలు ఉన్నాయి, ఈ 10 కాస్త 100 అవుతుంది, తర్వాత 1000 అవుతుంది, తర్వాత లక్షలు అవుతుంది అంటూ నువ్వు ఎప్పుడైతే మంచి అభిప్రాయంతో డబ్బు మీద ఆశతో నమ్మకంతో ఉంటావో అప్పుడు డబ్బే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. డబ్బును వెతుక్కుంటా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ పట్టుదల చూసి డబ్బే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి డబ్బే నీ వైపు ఆకర్షింపబడుతుంది తల్లిని గుర్తుంచుకో బిడ్డ. ఇంకొక మాట ఎప్పుడు అంటూ ఉంటారు, డబ్బుతో సంతోషం రాదు అనే మాట. ఆ మాట ఎప్పుడు కూడా అనకూడదు బిడ్డ. ఎందుకంటే ఆకలితో ఉన్న వ్యక్తికి నువ్వు వెళ్ళి ఒక 100 రూపాయలు ఇచ్చావు అంటే ఆ వ్యక్తి కళ్ళల్లో ఎక్కడలేని సంతోషం, తనకు సహాయం చేసిన మీ పట్ల కృతజ్ఞత కనిపిస్తుంది. అంటే డబ్బుతో ఆనందం వచ్చినట్లే కదా బిడ్డ. ఇంకా మీ బిడ్డకు ఆడుకోవడానికి ఏదైనా ఒక బొమ్మ కొనిచ్చావు అంటే ఆ బిడ్డ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. ఎక్కడ లేని ఆనందం ఆ బిడ్డ కళ్ళల్లో కనిపిస్తుంది. అది కాదంటావా? మరి నీ బిడ్డ సంతోషం దేనివల్ల వచ్చింది? డబ్బు వల్లే కదా. కాబట్టి సంతోషం ఇస్తుంది. నీ దగ్గర 10 రూపాయలు ఉంటే 9 రూపాయలు నువ్వు దాచుకొని అందులో నుంచి ఒక్క రూపాయిని తీసి ఎవరికైనా పేదవారికి ఇచ్చి చూడు. వారి కళ్ళల్లో కూడా ఎంత ఆనందం కనబడుతుందో. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి బాగా సంపాదించావుగా, నువ్వేంటి బాగానే ఉన్నావు కదా అని అంటే, ఏముంది నా దగ్గర ఏమీ లేదు, తినడానికి డబ్బులే లేవు అని ఇలాంటి మాటలు అస్సలు ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఎంత ఇచ్చినా కూడా లేదు లేదు అని అంటున్నాడు కదా అని లక్ష్మీదేవి కూడా కోపం వస్తుంది. లేదు అనే మాట ఎప్పుడు కూడా నీ లోట రానివ్వకూడదు.
ఏదైనా ఖరీదైన వస్తువును చూసినప్పుడు ఇంతటి ఖరీదైన వస్తువుని నేను కూడా కొనగలనా అని పొరపాటున కూడా అనుకోవద్దు. ఎందుకంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు బిడ్డ, తిరుగుతూ ఉంటారు. నువ్వు ఆ క్షణంలో ఏమనుకుంటే అదే జరుగుతుంది. కాబట్టి నా వల్ల కాదు, కొనలేను అనుకోకు. నా వల్ల అవుతుంది, నేను కొనగలుగుతాను అనుకుంటే దైవం కూడా నీకు తోడుగా నిలుస్తుంది బిడ్డ. నీ సాయి కూడా నీకు తోడుగా ఉంటాడు. నీ నమ్మకాన్ని ఏదైనా చేయగలను అని ఆత్మస్థైర్యాన్ని చూసి నేను కూడా సంతోషపడతాను తల్లి. నా వల్ల కాదు, చేయలేను, సాధ్యం కాదు అని ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు అలా అనుకోవడం వలన ప్రకృతి కూడా నీకు సహాయం చేయదు బిడ్డ. వచ్చిన అవకాశాలు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. అలా కాకుండా నేను చేస్తాను, చెయ్యగలను, ఏదైనా సాధించగలను, నేను కూడా డబ్బు సంపాదించి కోటీశ్వరుణ్ణి కాగలను అని అనుకుంటే ఆ దైవం, ప్రకృతి, నీ సాయి అన్నీ నీకు తోడుగా ఉంటాయి బిడ్డ. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అన్నీ సహాయపడతాయి. కలలు కను, అవి వ్యర్థంగా కలలు కలగానే వదిలిపెట్టకు. కన్న కలను నిజం చేసుకొని చూపించు బిడ్డ. డబ్బు సంపాదించాలంటే చెడు దారిలోనూ అన్యాయంగా అక్రమంగానే సంపాదించాల్సిన అవసరం లేదు బిడ్డ. నీలో పట్టుదల, కృషి ఉంటే ఏదైనా చేయగలవు, సాధించగలవు. పిరికితనంతో, చేతగానితనంతో అలా వెనకబడిపో ఉండకు. లేచి ముందడుగు వెయ్యి. ఒక్కసారి పడతావు, రెండవసారి కింద పడతావు. కింద పడితే ఒకసారి పడతావు, రెండవసారి పడతావు, మూడవసారి లేచి నడవడం నేర్చుకుంటావు, పరిగెత్తడం నేర్చుకుంటావు. అంతకు నీ వల్ల కాకపోతే నీ తండ్రి, నీ సాయి తండ్రిని నేనున్నాను బిడ్డ. నిన్ను జబ్బ పట్టుకొని మరీ లాక్కుంటూ వెళ్ళి నువ్వు కోరుకున్న స్థానంలో నిన్ను నిలబెడతాను. ఇన్ని రోజులు నీ పేదరికానికి, నీ డబ్బు రాకపోవడానికి కారణాలు కూడా కొన్ని ఉంటాయి బిడ్డ. నీ సమయం అంటూ నీకు వస్తేనే ఏదైనా సరే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను చేరుతుంది. ఒక చిన్న పిల్ల, 2 సంవత్సరాల పిల్ల బఠానీలు చూసి నేను బఠానీలు తినాలి అని ఆశపడితే నాన్న కొనిస్తాడా? ప్రేమ ఉంటుంది, కొన ఇవ్వాలని ప్రేమ అయితే ప్రతి బిడ్డకు ఆ బిడ్డకు పళ్ళు లేవని, నమ్మలేదని ఆ బిడ్డకు తెలుసు. ఆ బిడ్డకు పళ్ళే వచ్చేదాకా ఆగి తర్వాత తినడానికి బఠానీలను కొనిపెడతాడు. దైవం కూడా అంతే బిడ్డ, నీ సాయి కూడా అంతే బిడ్డ.
నీ సమయం నీకు వచ్చినప్పుడు తప్పకుండా నీకు ఏది రావాలో ఏది చెందాలో అది నీ దగ్గరికి చేరుస్తాడని గుర్తుంచుకో అంటూ ఈ రోజుటే బాబా గారు అయితే అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఎవరైతే నిరుత్సాహంలో అంటారో అలాంటి వారికి జీవితం మీద ఆశ కల్పించే సందేశాలను ఇస్తాడు బాబాగారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. ఓం సాయిరామ్.